మనం కర్నూలు నియోజకవర్గంలోని కర్నూలులో ఉన్నాము. ఇక్కడ నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు అబ్దుల్ హఫీజ్ ఖాన్ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అతను చేసిన అభివృద్ధి పనులు, అలాగే రానున్న ఎలక్షన్లు ఇక్కడ నుంచి టీజీ భరత్, అలాగే వైసీపీ పార్టీ నుంచి మోహన్ రెడ్డి గారు, ఇలియాయిత్ గారు, మహమ్మద్ అలీ ఖాన్ గారు కూడా ఇక్కడ నుంచి ఎమ్మెల్యే టికెట్ అడుగుతున్నారు. వీరిలో ఏ అభ్యర్థి వస్తే బాగుంటుందో ఇక్కడ అడిగి తెలుసుకుందాం. అలాగే ఇక్కడ నుంచి ఎంపీగా వైఎస్ఆర్సీపీ టీడీపీ నుంచి ఏ అభ్యర్థి అయితే బాగుంటుందో ఇక్కడ ప్రజలను అడిగి తెలుసుకుందాం. లోకలే కదా, కర్నూలే కదనా?
లోకలే, కర్నూలే.
మరి కర్నూలు ఎమ్మెల్యే ఎవరు?
హఫీజ్ ఖాన్.
హఫీజ్ ఖాన్ ఎలా అభివృద్ధి చేస్తుంది ఇక్కడ?
చేస్తున్నారు, పర్వాలే పర్వాలేదు చేస్తున్నారు.
పర్లేదు. ఏమేం చేసిండు ఒక మూడు చెప్పు.
ఇప్పుడైతే మనకేం తెలియదు ఏం చేస్తున్నారు అనేది.
పర్లేదని మీరే అన్నారు, నాకు తెలుసా చెప్పు.
మరి
ఎక్కడి నుంచి హైదరాబాద్కి వెళ్ళి నేను వచ్చిన.
అవును, కరెక్టే సార్.
రోడ్లు అయితే బాగానే ఉన్నాయి, నీళ్ళు బాగానే ఉన్నాయి, సంక్షేమ పథకాలు మంచిగా ఇస్తుండా జగన్మోహన్ రెడ్డి గారి?
అవును, అన్నీ బాగానే ఉంటాయి, అన్నీ బాగానే ఉంటాయి. అవి మనకు రావు కదా సార్, అవి మనకు రావు, మనకు రావు కదా.
ఎందుకు రావు? ఎవరికి వస్తున్నాయి మరి?
ఎవరికి వస్తున్నాయి మనకేం తెలుసా చెప్పండి.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీకి ఏమైనా అవకాశం ఉంటుందా?
అవును, వస్తుంది సార్, రావచ్చు రావచ్చు, ఖచ్చితంగా రావచ్చు.
టీజీ భరత్, షర్మిలమ్మకి ఏమైనా అవకాశం ఉంటుందా? కాంగ్రెస్,
అది మనకు ఐడియా లేదు సార్, అది మనకు ఐడియా లేదు సార్, అది కూడా ఐడియా లేదు, అది కూడా ఐడియా లేదు.
జనసేన, బీజేపీ, బీజేపీ పువ్వు గుర్తు
బీజేపీ చెప్పలేము, అది కూడా ఊపు ఊపితే ఊపొచ్చు, ఏదో ఒకటి ఐడియా ఉంటుంది కదా.
అది ఐడియా ఉందా సరే? సెంట్రల్ ఎవరు రావాలి, మోడీయా రాహుల్ గాంధీ?
మనకు మోదీ రావాలి, మోదీ రావాలి.
ఇక్కడ బీజేపీకి పువ్వు గుర్తు కొట్టేస్తారు ఇక్కడ మరి ఎంపీగా
వేసేటోళ్ళు వేస్తారు, వేసేటోళ్ళు వేస్తారు.
ఏస్టో లేదు, గెలిచేంత అవకాశాలు రావాలి
అంటే గెలిచేంత మనకెట్లా తెలుస్తుంది, వాళ్ళ వాళ్ళ మనస్తత్వం మనకెట్లా తెలుస్తుంది?
అంతే అంటారా?
అంతే మరి.
ఇప్పుడు రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది, జగన్మోహన్ రెడ్డా చంద్రబాబు నాయుడా?
మనకైతే చంద్రబాబు నాయుడే.
చంద్రబాబు నాయుడు రావాలంటారా?
ఓకేనా?
కర్నూలు ఎమ్మెల్యే ఎవరు?
హఫీజ్ ఖాన్
హఫీజ్ గారు ఎలా చేస్తున్నారు అభివృద్ధి పనులు?
బాగానే చేస్తున్నాడు, బాగానే చేస్తున్నాడు.
ఏమేం చేస్తున్నారు సార్ బాగా అంటే?
బాగా అంటే మా ఇచ్చిన పథకాలు అన్నీ అమలు,
జ జగనన్న ఇచ్చిన సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయా?
అన్నీ వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి.
అన్నీ వస్తున్నాయా? ఏమైనా టీడీపీకి అయినా అవకాశం ఉంటుందా మరి ఈసారి?
టీడీపీ కంటే టీడీపీ వాళ్ళు పెట్టుకునే మేనిఫెస్టోని బట్టి ఉంటుంది, వాళ్ళు పెట్టుకునే మేనిఫెస్టో పెస్టోని బట్టి ఉంటుంది.
ఉంటుందండి. మళ్ళీ అదేంది బాగా చేసిన తర్వాత మళ్ళీ ఉంటుందండి ఎందుకంటారు? బాగానే చేసిన తర్వాత
అంటే టీడీపీ వస్తుంది అంటే మీరు టీడీపీ వస్తుంది అని అని చెప్తున్నా.
అట్లా చెప్తుండ్రా? ఎమ్మెల్యే ఇక్కడ ఇక్కడ ఇండ్లు గిట్లా ఇచ్చారా? టిడ్కో ఇల్లు ఏమైనా ఇచ్చిరా ఇక్కడ?
ఇప్పుడు జగనన్న ఇల్లు అని ఇచ్చినారు కదా,
ఇచ్చిరా? మీకు వచ్చిందా?
మాకు ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చింది అప్పుడు. అది ఒకసారి వస్తే రాదంట. మేము
ఇప్పుడు ఏ ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అంటావు మళ్ళీ?
ఏ ప్రభుత్వం అయినా ప్రజలకు మంచి చేసే ప్రభుత్వం కావాలని నేను కోరుకుంటా.
ప్రజలకు మంచి చేసే ప్రభుత్వం. ఓకే. ఎమ్మెల్యే గారు అభివృద్ధి ఏమైనా చేస్తారా సార్ ఇక్కడ?
ఏంది లేదు.
ఏం చేయట్లేడా?
ఏముంది అసలు, వేస్ట్. ఏముంది, ఏం లేదు.
మరి టీజీ భరత్ వస్తే బాగుంటుంది అంటారా ఇక్కడ?
ఆయన వచ్చినా బాగుండు పాపం. ఈయన ఏదో చేస్తాడని మనం చేస్తిమి.
వైసీపీ పార్టీకి వెళ్ళి మోహన్ రెడ్డి గారు కూడా ఎమ్మెల్యే టికెట్ అడుగుతున్నారు కదా.
అసలు ఇది వైఎస్ఆర్ మేము ఓటేసినాము. ఈసారి వేస్తే ఇంక అంతే.
సంక్షేమ పథకాలు బాగానే ఇస్తుంది కదా,
ఏంది లేదు. అవి వేస్ట్ కదా అవి ఇచ్చి. అవి ఒక అనవసరంగా కదా.
రోడ్లు బాగానే ఉన్నాయి,
ఏడున్నాయి రోడ్లు? అక్కడ పోయి బయట చూస్తే తెలుస్తుంది. ఇది ఎంత శాంక్షన్ చేస్తున్నారో తెలియదు కానీ ఊరికే పూసినారు, ఇది అలికినారు.
అంతేనా?
అంతే, అభివృద్ధి ఏంది లేదు, శూన్యం.
శూన్యమా? ఏ ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది సార్?
చదువుకున్న పిల్లలకి ఏముంది? మా పిల్లోడు చదివినాడు.
ఇప్పుడు టీడీపీ why
ఎవరు వచ్చినా బాగు చేసే వాళ్ళు రావాలా, బాగు చేసే వాళ్ళు రావాలా.
బాగు చేసేవాళ్ళు
కానీ ఏంది లేని ఏం చేస్తావు ఇది? అంత మాది నడ్డి విరిచి మిగతా వాళ్ళకి పంచి పెడుతున్నారు.
అంతే అంటారా?
ఇంటి పన్నులు అన్నీ పెంచినారు.
ఎంపీ ఎవరు వస్తే బాగుంటుంది సార్? మోడీయా రాహుల్ గాంధీ?
మోడీ వస్తే బాగుంటుంది.
మోడీ.
రాహుల్ ఏం చేస్తావు? ఆయన ఇంకా పరమ చండాలం.
మరి ఇక్కడ మరి బీజేపీని గెలిపిస్తారు ఎంపీగా
ప్రజలు అర్థం చేసుకోవాలి కదా.
ప్రజలంటే మీరు,
అదే ప్రజల్లో రావాలా, చైతన్యం రావాలా. ఇక్కడ ఏముందంటే ఆ రోజుకి ఇంత మందు తాపి ఇంత బిర్యానీ ఇస్తే చాలామంది ఇదవుతున్నారు. లోక జ్ఞానం లేదు ఇక్కడ.
అంతే అంటారా? ఓకే.
ప్రజలు కొంచెం మేలుకుంటే బాగుంటుంది.
చెప్పండి.
ఎమ్మెల్యే గారు ఎట్లా చేస్తారు సార్
ఎమ్మెల్యే గారు బాగుందండి.
అభివృద్ధి?
ఎమ్మెల్యే గారు అభివృద్ధి బాగానే ఉంది. ఎమ్మెల్యే గారు పర్వాలేదు, సిటీ డెవలప్మెంట్కి బాగానే కృషి చేస్తున్నాడు.
ఏమేం చేసిండు సార్ ఇక్కడ? ట్రాఫిక్ జాములు ఏమైనా సమస్య లేకుండా పరిష్కరించిండా? డ్రైనేజీ వ్యవస్థ బాగుందా?
బాగానే ఉందండి. ఎమ్మెల్యే గారు అయితే బాగానే చేస్తున్నారు.
ముఖ్యమంత్రి గారి పాలన ఎట్లా సార్?
Not bad, బాగుంది.
మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, మరి చంద్రబాబు రావాలన్నా, జగన్మో జగన్మోహన్ రెడ్డి రావాలన్నా, పవన్ కళ్యాణ్ రావాలన్నా,
మనం జనాల నాడి అంత ఇదిగా చెప్పలేము కదా.
మీరు ఏమనుకుంటారు సార్? మీ వ్యక్తిగతంగా చెప్పండి.
నా వ్యక్తిగతంగా అయితే మేము మేము అనుకునేది టీడీపీ వస్తుందనిపిస్తుంది ఇక్కడ.
అదేం సార్ ఇప్పుడు దాకా ఎమ్మెల్యే గారు బాగా చేస్తానని చెప్పారు,
ఎమ్మెల్యే గారు బాగుందన్నారు, కానీ ప్రజల్లో ఇప్పుడు ఎక్కువ టీడీపీ అయితే బాగుంటుంది అనుకుంటున్నారు.
మళ్ళీ అదేంది టీడీపీ అంటారు?
టీడీపీకి ఎక్కువ మొగ్గు చూపుతున్నారు ఇక్కడ జనం.
ఇప్పుడు టీజీ భరత్కి అవకాశం ఉంటుందా మరి?
అంటే కన్ఫామ్గా అతనికి ఇచ్చారో లేదో టికెట్ ఇంకా మనకు తెలియదు కదా.
ఇక అతనే ఉన్నాడు, ఇంకా అతనే ఉన్నాడు.
అతనే ఉన్నారంటారు మీరు.
లేకపోతే ఎవరైనా ఇతిహాజులో లేకపోతే ఆయన మా అలీఖాన్ ఇట్లా ఎవరైనా అటు అటు సైడ్ పోతే చెప్పలేము.
ఓకే,
అయితే ప్రజెంట్ అయితే అతనే ఉన్నాడు.
చూద్దామండి ప్రజలు ఎలాగనుకుంటున్నారు, వాళ్ళ ఉద్దేశం ఉందా వాళ్ళకి.
మీరు చెప్పండి సార్, ప్రజలు మీరు.
నా ఉద్దేశం ప్రకారం అయితే కర్నూలులో మళ్ళీ హఫీజ్ ఖాన్ గారే వస్తారనిపిస్తుంది.
హఫీజ్ ఖాన్ గారు వస్తారా? పార్లమెంట్లో ఎవరు వస్తారు సార్ ఇక్కడ? టీడీపీ వైసీపీ?
పార్లమెంట్ లెవెల్లో మేము అంత అనాలిసిస్ చేయలేదండి ఇంకా.
ప్రైమ్ మినిస్టర్ ఎవరు కావాలి సార్, మోడీయా రాహుల్ గాంధీ?
ప్రైమ్ మినిస్టర్ అయితే మోడీ అవుతారు. మోడీ
ఇక్కడ ఎంపీని గెలవంది అక్కడ మోడీ ఎట్ట అవుతాడు సార్?
అంటే ఎంపీ క్యాండిడేట్ బీజేపీ ఎవరిని పెడుతుందో తెలుసు కదా.
బీజేపీ ఎవరు పెట్టినా గెలవాలి కదా మరి.
ఎంపీ క్యాండిడేట్ ఎవరైనా బీజేపీకి వేస్తారు ఇక్కడ జనాలు, వేస్తారు, బీజేపీ గెలుస్తుంది.
వేస్తారంటవా? బీజేపీ గెలుస్తారంటారా?
Thank you.
మీ ఎమ్మెల్యే గారు ఎవరు?
హఫీజ్ ఖాన్.
హఫీజ్ ఖాన్ ఎట్లా చేస్తున్నాడు అభివృద్ధి?
ఏం చేయడం లేదు, ఏం చేయడం లేదు.
ఏం చేయట్లేడా? రోడ్లు చాలా చక్కగా ఉన్నాయి.
ఆ రోడ్లు కూడా వేస్తున్నారు సార్, రోడ్లు వేసినారు. మాట్లాడే జనాలతో మాట్లాడాలి వచ్చి ప్రేమతో
జగన్ అన్న పథకాలు కూడా మంచిగానే ఇస్తుండు కదా.
భావిస్తున్నారు.
మరి ఇంకా
ఎమ్మెల్యే బాగుండాలి కదా,
ఎమ్మెల్యే అభివృద్ధి చేసినా చెప్తున్నాడు కదా, రోడ్లు వేసినాం, డ్రైనేజ్ చేసినాం.
చేసిన ఆ రోడ్లు వేసినారు, ఇలా సేఫ్టీగా వేసుకో, మా సేఫ్టీగా వేసినారా? జనాలతో మాట్లాడదు కదా.
కింద పెట్టుకున్నది పైన పెట్టుకో అని చెప్పినారు.
ఏందమ్మా?
ఇప్పుడు కింద పెట్టినాం బండి, ఇంకా పైన లేపేయండి బండి అని చెప్పినారు.
అంటే ఫుట్పాత్ మీద అందరు బళ్ళు తీయంటారు, యాభై పగ్గాని.
అది ఓపెన్ చేస్తున్నారంట, పైన పెట్టుకోండి అంటే.
ఇప్పుడు ఎమ్మెల్యే అయినప్పుడు ఎట్లా ఉండాలి?
ఎమ్మెల్యే గారిని కలవలేదు మీరు?
ఉం?
ఎమ్మెల్యే గారిని కలవలేదా?
ఎమ్మెల్యే పట్టించుకుంటారు, పోతే కానీ పట్టించుకోరు, మాట్లాడరు.
మాకు వస్తే మాట్లాడి మాట్లాడాలి కదా, కింది దిగాలి కదా. అమ్మ అంటాడు, నాలుగు ఫోటోలు దిగుతారు పోతారు అంతే అంతే.
అంతేనా?
వీళ్ళ సేఫ్టీ ఇలాగే
మళ్ళీ ఈసారి ఎమ్మెల్యే ఎవరు కావాలి ఇక్కడ?
ఎస్పీ మోహన్ రెడ్డి ఉండాలి మనకి.
ఎస్పీ మోహన్ రెడ్డి గారు కావాలా? భరత్ గారికి TDP,
T D P Jagan party ma'am, Jagan party
ఆయన
Jagan party మళ్ళీ మోహన్ రెడ్డికి వేస్తారంటవా?
కాదు, ఆ మోహన్ రెడ్డి అన్న కిందికి దిగి మాట్లాడి పోతారు మనకి.
S P Mohan Reddy చేయాలి. ఎస్పీ మోహన్ రెడ్డి పర్వాలే మనకి.
కిందికి దిగుతారు కార్లతోని, ఇక్కడ రమ్మ అని పిలిచి పూలు వేస్తామని వేస్తాం మేము ఆ సార్కి.
ఎస్పీ మోహన్ రెడ్డి ఉంటే మాకు మాట్లాడిపోతారు. ఎస్పీ మోహన్ రెడ్డి పర్వాలే మాకి.
ఈ ఎమ్మెల్యే మరి హఫీజ్ ఖాన్?
చేస్తూ మన ఆయన మాట్లాడ మాట్లాడ కమ్సే కమ్ మాట్లాడాలి కదా జనాలతోని.
ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది?
జగన్ జగన్
చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్,
ఏం చేయ ఎవరు చేసే జగన్కే ఓట్లు.
ఇంకెవరికి ఏమా సార్,
జగన్కే వేస్తారా? ఓకే.
మనకి.
హఫీజ్ ఖాన్ గారిది పాలన ఎలా ఉంది?
ఆయన పాలన నాకేం నచ్చలేదు. ఆయన నా
ఎందుకు ఎందుకు నచ్చలేదు సార్?
ఏం ఒక రోడ్డు బాగుందా, లే ఒక లైట్లు ఏం బాగుంది, ఎలా బాగుంది?
రోడ్లు అయితే బాగానే ఉంది సార్, కర్నూలు రోడ్ అయితే బాగానే ఉంది.
ఒక కాలువ సరిగా క్లీన్ చేయరు, ఒక రోడ్డు సరిగా క్లీన్ చేయరు. అసలు మన కర్నూలు ఫస్ట్ రాజధాని కావాలి. ఆ రాజధాని పెట్టి ఎక్కడో మూడు రాజధాని ఏమేమో చెప్పింది, ఒక్క రాజధాని రాలే. అసలు వేస్ట్. ఈ రాజకీయం వాళ్ళు ఊక వాళ్ళు డబ్బులు తినడానికి ఉన్నారు కానీ ప్రభు పబ్లిక్ ఏం మంచి చెడ్డ చేయడానికి ఏం లేదు.
ఇప్పుడు నెక్స్ట్ ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అంటారు సార్?
తెలుగుదేశం చంద్రబాబు నాయుడు
తెలుగుదేశం ఎవరు? చంద్రబాబు నాయుడా? లోకేష్ గారు కావాలా?
ఆయన సీఎం, ఆయనే అవుతాడు, ఆయనే సీఎం.
ఆయన సీఎం అవుతాడు. పవన్ కళ్యాణ్ గారు సార్ పొత్తు పెట్టుకుంటారు కదా.
పవన్ కళ్యాణ్
ఇప్పుడు షర్మిలమ్మ కూడా పోటీ చేస్తుంది సార్, కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి షర్మిల గారు కూడా పోటీ చేస్తున్నారు.
యాడైనా పోటీ చేయని, చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు వచ్చేది
ఆమెకైనా అవకాశం ఉంటుందా సార్ షర్మిల గారు? చంద్రబాబు నాయుడు ఇక్కడ టీజీ వెంకటేష్ గెలుస్తారా సార్? మరి ఇక్కడ టీజీ భరత్ పోటీ చేస్తాడు.
కలిపి గెలుస్తాడు, బరగ్గా గెలుస్తాడు, ఖచ్చితంగా గెలుస్తాడు.
భరత్ తిరుగుతున్నా సార్?
తిరిగని తిరగబోని ఆయన కొంచెం సాయం చేస్తాడు కూడా, ఆయన చేస్తాడు కూడా ఆయన.
చేస్తారంటారు. ఫైనల్గా ముఖ్య ప్రైమ్ మినిస్టర్ ఎవరైతే సార్? రాహుల్ గాంధీ, మోడీయా?
మోడే రాహుల్ గాంధీ అయితే వేస్ట్, మళ్ళా వేస్టే.
మళ్ళీ వేస్టా?
రాహుల్ గాంధీ అయితే వేస్టే, మళ్ళీ మోడే రావాలి.
Okay sir.
Okay.
లోకలేనా?
లోకలేనా? ఏం
ఎమ్మెల్యే గారు అభివృద్ధి ఎట్లా చేస్తున్నారు? మీ ఆటో వాళ్ళకి ఏమైనా ఇస్తుందా?
పదివేలు పదివేలు ఇస్తారు కానీ కొందరి కోసమే కొందరు రావట్లే.
మీకు వస్తుందా వాహన వాహనమిత్ర?
నాకు రావట్లేదు.
ఎందుకు?
అంటే నాది బాడిగ బండి, బాడిగ బండి డ్రైవర్ నేను, ఆయనకు వస్తుంది.
బాడిగ బండి అంటే ఆయనకు వస్తుంది. మరి జగనన్న సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయా?
వస్తున్నాయన్నా కొన్ని వస్తున్నాయి కానీ ఆయనకి వ్యతిరేకంగా ఉన్నారు కదా ఈసారి చాలా మంది.
మీరు చెప్పండి.
మా మాకు కూడా పోలీసు వాళ్ళని విడిచిపెట్టినాడు మా ఆమెకి చిడతల్లాక పీక తింటున్నారు ఆటో వాళ్ళని.
ఆటో వాళ్ళని ఏం డబ్బులు మిగులుతలేవేంది?
ఏంది మిగిలేదన్నా, ఒక ముసలామె ఎక్కింటది, ఈడ వాపకూడదని రూల్ ఉంటుంది. ఆయమ్మనేమో నైనా నాకు ఇక్కడ వాపనైనా దాటితే నేను దాటలేను నీకు మొక్కుతానైనా అంటది. ఆయమ్మ మొక్కుతుందని మొక్కించుకోకుండా పెద్ద ఆమె మాటని ఈడ వాపాలా, ఆ పోలీస్ ఆయన ఫైన్ వేస్తాడని వాపకుండా వెళ్ళిపోవాలా. మీరు ఒక మాట చెప్పండి నాకు, ఆపాలా?
ఆపాలి ఆపాలి.
మరి అట్లా ఆపితే నువ్వు నో నో పార్కింగ్లో ఆపినావని ఫైన్ వేసి దింగుతున్నాడు. ఎవరు ఎవరు నష్టపోవాలి?
మీరు ఎమ్మెల్యే గిట్లా చెప్పలేదు, ఇక్కడ కంప్లైంట్ చేయలేదు మీరు అందరూ అటు.
ఆయనకు కూడా తెలుసు, అందరూ తెలుసు, ఎమ్మెల్యే సార్లకు తెలుసు, అన్నీ తెలుసు. పోలీసు వాళ్ళవి సార్లకు తెలియకుండా ఉంటుందా?
ఇక్కడ రోడ్లు తాగడానికి నీళ్లు నీళ్ళ సౌకర్యం ఎట్లున్నాయన్న?
వాపన మంచిది, అంత సంగతి తెలియకుండా ఉంటుందా? ఏది రోడ్లు అంటున్నావా?
నీళ్ళు నీళ్ళు రోడ్లు బాగున్నాయా? నీళ్ళు
రోడ్లు కొన్ని ఇప్పుడు బాగా చేస్తున్నారు అన్న, ఇంతకుముందు బాగాలేకుంటుండే.
బాగాలేకుండా ఇప్పుడు మళ్ళీ టీ మన టీడీపీకి వెళ్ళి భరత్ పోటీ పోటీ చేస్తున్నాడు, ఎట్లుంటుంది?
అదే అంటున్నారు టీడీపీ ఊపు అంటున్నారు అన్న ఈసారి.
ముఖ్యమంత్రి ఎవరైతారు? జగన్మోహన్ రెడ్డి అవుతాడా, చంద్రబాబు నాయుడు అవుతాడా, పవన్ కళ్యాణ్ అవుతాడా?
పవన్ కళ్యాణ్ కాదా నువ్వు అయితే చంద్రబాబు నాయుడు కావచ్చు అనుకుంటున్నాం అనుకుంటున్నాం.
ఎవరైతారు మరి? చంద్రబాబు నాయుడు కావచ్చు అంటావా? మోహన్ రెడ్డికి ఎట్లుంటుంది ఇక్కడ?
ఏమన్నా అంత ఊపేం కనిపించదు, ఎవరు కనిపించదన్నా ఇప్పుడు. ఎందుకంటే మా దాంట్లో వంద మంది ఎక్కి దిగుతుంటారు కాబట్టి వాళ్ళని బట్టి చెప్తున్నా.
ఆ వంద మంది ఏమంటారు?
ఆ వంద మందిలో పర్సెంటేజ్ చెప్తున్నా, వంద మందిలో పర్సెంటేజ్ ఎనభై శాతం చంద్రబాబు నాయుడుకి వెళ్ళే చెప్తున్నారు.
చంద్రబాబు నాయుడుకి వెళ్ళరా? ప్రైమ్ మినిస్టర్ ఎవరు కావాలి? మోడీ రాహుల్ గాంధీ?
రాహుల్ గాంధీ మోడీ వద్దు నాయన, మొక్కల మోడొద్దు,
మోడీ వద్దా? ఇక్కడ ఎంపీని మరి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తారా మరి?
ఏ గెలవరు.
గెలవదా మరి? మరి రాహుల్ గాంధీ ఎట్లా అవుతాడు ప్రైమ్ మినిస్టరు?
ఇక అయితే గెలవరు కానీ గీడ గెలవకుంటే ఎట్లా ఉంటుంది కదా.
పైన బీజేపీ గెలుస్తుంది.
పైన బీజేపీ కూడా గెలిచకూడదు కానీ మరి చూడనా వాళ్ళైతే ఊపు అట్లా వస్తుంది.
నువ్వు ఓటే వేయవు, నువ్వేం కాంగ్రెస్ ఓటేయవు, మరి బీజేపీకి రావద్దంటావు.
బీజేపీ కూడా వేయను నేను,
మరి కాంగ్రెస్ ఇక్కడ కాంగ్రెస్ కూడా వేయవు కదా, వైసీపీకి ఎత్తావు, ఫ్యాన్ గుర్తుకు ఎత్తావు, చెయ్యి గుర్తుకు వేయవు కదా.
వేయం కానీ ఏదో వస్తే ఏదో సైకిల్ అంటున్నారు, ఇంకా ఫ్యాన్ ఫ్యాన్ అయితే తక్కువ ఉంచడం, నాకు గాలి డిమ్ముంది కరెంటు.
అంతా సైకిల్ గుర్తే. కరెంట్ ఏముందా? ఎమ్మెల్యే గారి పాలన వచ్చాయా? అచ్చా నయ్యా వచ్చాయా?
हाँ, अच्छा है ना, अच्छा है।
ఆఫీస్ గారు కాదు కానీ పాలన ఎట్లా ఎలా అభివృద్ధి ఎట్లా ఉంది ఇక్కడ?
हाँ, अच्छा है। బాగానే ఉంది. ఇంతవరకు ఇంత రాలేదు. పారకు అది ఇది మంచి చేసినారు ఇంతవరకు కూడా.
రోడ్లు కానీ కరెంటు కానీ నీళ్ళు
రోడ్లు కూడా కరెంట్లు అన్నీ బాగుంటాయి. నీళ్ళు గీళ్ళు హఫీజ్ ఖాన్ గారు బాగానే చేసినారు.
ఆఫీస్ గారు.
మళ్ళీ వాళ్ళే రావాలని కోరుకుంటున్నాం మేము కూడా.
మరి ఎస్వి మోహన్ రెడ్డి గారికి ఇస్తే
ఆ మధ్య కూడా బాగానే చేస్తారు. ఎస్వి మోహన్ రెడ్డి గారు కూడా బాగానే చేస్తారు. కాబట్టి ఇట్లా వైసీపీ కదా మొత్తం, ఎవరు వస్తే మంచి జరగాల అంతే.
ఇప్పుడు టీడీపీ టీజీ టీజీ వెంకటేష్ గారు ఉన్నారు కదా, వెంకటేష్ గారు భరత్ ఉన్నాడు కదా, భరత్ కన్నా అవకాశం ఉంటుందా?
ఆ. ఆ. చెప్పలేమన్నా,
అదేంది మళ్ళీ ఇంత బాగా చేస్తుందని చెప్పి మళ్ళీ చెప్పలేమంటావు?
లేవు, ఛాన్స్ లేదు, డౌటు.
ఎందుకంటే ఛాన్స్ లేదు, డౌటే.
ఎవరికి ఎవరికి ఉంటుంది ఎక్కువ అవకాశాలు?
హఫీజ్ ఖాన్కే.
జగన్ అన్నకే, జగన్ అన్నకే.
జగన్ అన్నకేనా? మరి చంద్రబాబుకి
చంద్రబాబుకి డౌటే అన్న.
డౌటేనా?
ఎందుకంటే ఇప్పుడు అన్న బాగా చేసినాడు, జగన్ అన్న బాగానే చేసినాడు.
జగన్ అన్న బాగా చేశాడా? ఇక్కడ ఉన్న ఉద్యోగులకైనా ఉద్యోగ అవకాశాలు ఏమైనా కలిసినాయా?
కలిసినాయి అన్న, కలిసిన కలిసినాయి,
ఇక్కడ ఏమైనా ఏమైనా కొత్త కంపెనీలు పరిశ్రమలు ఏమైనా తీసుకొచ్చారా ఇక్కడ?
తీసుకొచ్చినారు కదా అన్న, బాగానే
స్టీల్ ఫ్యాక్టరీ అయిపోయింది ఇక్కడ?
ఇంకా అయిపోలేదన్న, ఇది చేస్తున్నారు ఇంకా.
రైల్వే కోచ్ ఫ్యాక్టరీ అయిపోయిందా?
లేదు ఇంకా, లేదు ఇంకా, లేదు పూర్తి కాలేదు ఇంకా.
ఇంకా పూర్తి కాలే, మరి మంచిగానే చేస్తున్నాను కదా. రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఎప్పుడు
అవునా, చేస్తున్నారు అంటే ఇంకా ఐదు సంవత్సరాలే కదా అన్న ఇచ్చినది, ఇంకా లైఫ్ లాంగ్ ఇస్తే ఇంకా బాగా చేస్తాడేమో అన్న.
లైఫ్ లాంగ్ అంటావా? సరే ఓకే. సెంటర్ లెవెల్ కావాలి, మోడీ రాహుల్ గాంధీ?
ఎవరు?
రాహుల్ గాంధీ,
రాహుల్ గాంధీ.
సెంటర్లో
రాహుల్
రాహుల్ గాంధీ
ఇక్కడ మరి కాంగ్ చేయి చేయి గుర్తు గెలుస్తా ఇక్కడ?
గాంధీ కావాలి
గెలుస్తుంది.
చేతి గుర్తు కోటేస్తారా? చేతి గుర్తుకి ఓటేస్తారా ఇక్కడ?
సార్. ఎవరు బాగా చేస్తే ఇలాగ ఓట్లు వేసేది
ఎవరు బాగా చేస్తారో మనకు మంచి కావాలా?
ఇక్కడ మీరు అక్కడ మరి రాహుల్ గాంధీ అంటే రాహుల్ గాంధీ కావాలంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలవాలి.
ప్రాబ్లం ఉంటుంది. అప్పుడు
ఇక్కడ కాంగ్రెస్ పార్టీ లేదు,
కాంగ్రెస్ పవర్ లేదు,
పవర్
పవర్ లేదు.
అంతా జగన్
లేదు, ఎందుకంటే ఇక్కడ
జగన్
పార్టీ ఈడ.
పవర్ ఇక్కడ పవర్ ఉంటే
అన్ననే ఉంది మొత్తం, జగన్ అన్ననే,
జగన్ సీఎం ఈడ,
ఎప్పుడో ఎప్పుడో వస్తుండే.
జగన్ అన్ననే.
జగన్ అన్న సీఎం. జై జగన్,
ఎందుకంటే పవర్ ఉంటే ఎప్పుడో వస్తుండే, కాంగ్రెస్ పవర్ లేదు కాబట్టి కొంచెం డౌటే.
ఇక్కడ కాంగ్రెస్ వస్తే కూడా రాదు, హఫీజ్ ఖానే గెలుస్తాడు, హఫీజ్ ఖాన్ అన్ననే.
కాదా?
జగన్ సీఎం.
జై జగన్ అన్న.
ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది సార్? హఫీజ్ ఖాన్ గారిది
బాగుంది సార్.
బాగా ఏమేం చేస్తుంది సార్?
బాగుంది సార్.
ఏమేం చేస్తుంది సార్ అభివృద్ధి?
అంతా బాగా చేస్తున్నాడు సార్.
మీకు సంక్షేమ పథకాలు ఎన్ని వస్తాయి సార్ గవర్నమెంట్?
సార్
జగనన్న సంక్షేమ నవరత్నాలు అన్నీ వస్తున్నాయి సార్?
వస్తున్నాయి సార్, వస్తున్నాయి.
పింఛనీళ్ళు కానీ, ఇంట్లో మీ పిల్లలకు
అంతా బాగుంది సార్.
జగనన్న తోడు అన్నీ బాగానే ఉన్నాయా?
అంతా బాగుంది సార్. అంతా బాగుంది.
ముఖ్యమంత్రి ఎవరైతే సరే సార్, జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడా, పవన్ కళ్యాణ్?
అంతా జే దేవుని చేతిలో ఉంది సార్. మనం
అంతా మీ చేతుల్లో ఉన్నారు సార్. వేసేది మీరు సార్, గుర్తు వేసేది మీరు. ఆడ ఆడ ఫ్యాన్ గుర్తు, చేయి గుర్తు, సైకిల్ గుర్తు.
అంతా దేవుని చేతిలో ఉంది అది. మనం అంతా దేవుని చే ఇప్పుడు జగన్ బాగా బాగానే చేస్తున్నాడు. ఇప్పుడు వచ్చేది ఎవరో దేవుని చేతిలో ఉంది. జగన్ అయితే బాగానే చేస్తున్నాడు.
మరి ఇక్కడ హఫీజ్ ఖాన్ వెళ్తేనే కదా జగన్ ముఖ్యమంత్రి అయ్యేది.
కరెక్ట్ కరెక్ట్ సార్, బాగానే చేస్తున్నాడు సార్.
హఫీజ్ ఖాన్ గారు ఎలా చేస్తున్నారు అభివృద్ధి? ఎట్లా సార్ మీ ఎమ్మెల్యే గారు హఫీజ్ ఖాన్ గారు అభివృద్ధి ఎలా ఉంది సార్ ఇక్కడ?
హఫీజ్ ఖాన్ అభివృద్ధి బాగానే ఉంది.
ఏమేం చేసిండు సార్?
టౌన్లో బాగా డెవలప్ చేసినాడు, నీట్నెస్ బాగా చేసినాడు, మున్సిపాలిటీ బాగుంది, ఇంటింటి చెత్త బాగానే ఉంది, ఇంటింటికి రైస్ బాగానే ఉంది, ఇంటింటి పింఛన్ బాగానే ఉంది.
నీట్నెస్ బాగుంది, మున్సిపాలిటీ బాగుంది, పింఛన్లు బాగానే ఉన్నాయి.
కొన్ని మటుకు బాగాలేవు.
కొన్ని అంటే ఏమేమి ఉన్నాయి సార్?
కొన్ని అంటే ఇప్పుడు నీ ఇంటికి కరెంట్ బిల్లు ఎక్కువ వచ్చింది అని అది వృద్ధాప్య పింఛన్, వృద్ధాప్య పింఛన్ నీ ఇంటికి కరెంటు బిల్లు ఎక్కువ వచ్చింది, నీ కొడుకు ఇల్లు ఉంది, థౌజండ్ ఫీట్స్ ఎక్కువ ఉంది, అది ఇది అంటే అది పద్ధతి కాదు. వృద్ధాప్య పింఛను ఆమెని నమ్ముకొని, ఆమె గవర్నమెంట్ని నమ్ముకొని పింఛను ఇస్తుంటారు. సడన్గా బంద్ చేస్తే ఎవరు ఎవరు చూడాలి ఆయన?
సార్ ఇక్కడ కోచ్ ఫ్యాక్టరీ కంప్లీట్ అయిందా సార్? ఇక్కడ railway coach factory
ఏది railway కోచా twenty percent కూడా లేదు, అది ట్వంటీ పర్సెంట్ కూడా లేదు.
twenty percent కూడా కాలేదు. Steel factory sir
steel factory ఈడ ఏడుంది?
ఉందిగా ఒకటి, అప్పుడు చంద్రబాబు హయాంలో ఒకటి శాంక్షన్ అయింది.
ఈడ ఏం లేదు. రైల్వే కోచ్ అన్న ఎప్పుడు అది కాంగ్రెస్ గవర్నమెంట్లో సూర్యప్రకాష్ రెడ్డి ఉన్నప్పుడు.
సూర్య ఆయన సూర్య ఎంపీ ఉన్నప్పుడు అది కూడా.
అంటే బీజేపీ వాళ్ళు వస్తేనే కావాలనా, కాంగ్రెస్ వాళ్ళు చేసినది కాకూడదా?
చెప్పండి.
ఈసారి ఈసారి మరి ముఖ్యమంత్రి ఎవరైతే సార్?
ఎప్పుడో
జగన్మోహన్ రెడ్డి?
ఈసారా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తాడు.
జగన్మోహన్ చంద్రబాబు నాయుడుకి ఏం అవకాశం లేదండి.
ఉంది, నేను లేదనను, ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి కొన్ని మంచి పనులు చేసినాడు.
ప్రైమ్ మినిస్టర్ ఎవరు అవుతారు sir?
Prime minister Modi Modi Modi
ఇక్కడ మరి బీజేపీకి మీరు ఓటు అయ్యారు కదా,
ఏమో బీజేపీకి ఏమో కాంగ్రెస్కి ఏమో. ఎందుకో తెలుసా? మీకు కూడా తెలుసు, మీకు కూడా తెలుసు.
ఎందుకు అయ్యారు?
మీది హైదరాబాద్ అంటున్నావు కదా, మళ్ళా హైదరాబాద్ వాళ్ళు కాంగ్రెస్ ఇస్తేనే పదేళ్ళకి ఓటు వేసినారు కాంగ్రెస్కి. మాకు అన్యాయం చేసిన దానికి మేము ఎందుకు వచ్చినాయి.
హైదరాబాద్లో మన టీఆర్ఎస్కి బాగానే వచ్చిన సీట్లు, గవర్నమెంట్ రాకుండా.
ఒక్క ఒక్క ఓటు వచ్చినా అది పద్ధతి కాదు, అది గెలుపు గెలిపే. ఒక్క ఓటు వచ్చినా అంతే కదా.
ఓకే ఓకే అక్కడ వదిలేయండి. కానీ మోడీ మోడీ అవుతాడు, రాహుల్ గాంధీ అవుతాడా?
ఆహా. మోడీ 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 జగన్మోహన్ రెడ్డి.
మోడీ అవుతాడు. ఇక్కడ సీఎం జగన్మోహన్ రెడ్డి, పవన్ కళ్యాణ్? జగన్మోహన్ రెడ్డి. ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది సార్ ఇక్కడ?
మనకు తెలవనా రాజకీయాలు, మనకు తెలవనా? ఓకే, ఏం తెలియదు మనకి.
ఏం తెలుసు అన్న మరి? మీకు రోడ్ రోడ్లు బాగున్నాయా?
రోడ్లు బాగున్నాయి కదా, మీరు చూస్తున్నారు కదా, కొత్త నీళ్ళు బాగున్నాయి, కదులుతుంది, ఆటో పరంగా జరుగుతుంది.
నీళ్ళు బాగున్నాయా? మీకు ఉపాధి మంచి కలుగుతుందా? మీకు జగన్ అన్న
మళ్ళీ మళ్ళీ ఉపాధి అంటే మళ్ళీ వేరే ఏం లేదు.
మీకు వాహన మిత్ర డబ్బులు వస్తున్నాయా?
వస్తున్నాయి వస్తున్నాయి,
మరి మంచిగా చేస్తున్నట్టే కదా ఇదే ప్రభుత్వం అంటే.
బాగా చేస్తున్నాడు,
ఇప్పుడు ఆఫీస్ కానీ మళ్ళీ అవకాశం ఉంటుందా?
పాలన బాగుంది.
బాగుందా? టీపీకి అవకాశం లేదా?
మనకి తెలియదు, మనకి జగనన్న పాలన అయితే బాగుంది హండ్రెడ్.
చంద్రబాబు నాయుడు
మనకి తెలియదు ఇంకా ఆపోజిట్ వాళ్ళది.
బాగుందంటవా?
మనకి ప్రస్తుతానికి ఉన్న గవర్నమెంట్ అయితే బాగుంది.
బాగుందంట. Okay right. MLA గారు ఎవరు ఇక్కడ కర్నూలులో?
కాటు హఫీజ్ ఖాన్.
ఆఫీస్ ఖాన్ గారు అభివృద్ధి ఎలా చేస్తున్నాడు?
బా బాగానే ఉంది, ఇంకా బాగానే ఉంది.
మీకన్నా పైసలు ఇచ్చినా దీనికి లోన్లు ఏమైనా వచ్చినాయా?
వచ్చినాయి.
వచ్చినాయా? ఇస్తారా? ముద్ర లోన్ వస్తున్నాయా?
వచ్చినాయిలే.
ఇప్పుడు మళ్ళీ సీఎం ఎవరైతారు? జగన్మోహన్ రెడ్డా, చంద్రబాబు నాయుడా, పవన్ కళ్యాణా, షర్మిలమ్మనా?
ఏం చెప్పలేమన్నా, ఎవరు హామీలు ఇస్తే వాళ్ళే ఇస్తారు.
అంటే ఇప్పుడు హామీలు ఇచ్చిండు కదా, హామీలు ఇచ్చే గెలిచిండు కదా జగన్మోహన్ రెడ్డి గారు, ఇస్తుండు కదా, సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయి కదా, మరి వచ్చింది మళ్ళీ వస్తారా?
మళ్ళీ రావచ్చేమో మళ్ళీ.
ఎమ్మెల్యే పేరు ఏం పేరు?
ఆఫీస్ కాందే
హఫీజ్ ఖాన్ గారు ఎలా చేస్తున్నారు అభివృద్ధి?
కాదులే, షాప్ తెరచాలి.
లేదు. నాకు ఐడియా లేదండి. నాకు పెద్దగా ఐడియా లేదు.
kurnool కదా,
కర్నూలే. నాకు దీని గురించి పెద్దగా ఐడియా లేదు.
అంటే రోడ్లు బాగున్నాయా, నీళ్ళు బాగున్నాయా, కరెంటు బాగా వస్తుందా, గవర్నమెంట్ సంక్షేమ పథకాలు మంచిగా వస్తున్నాయా, ఇక్కడ రైల్వే కోచ్ ఫ్యాక్టరీ అయిపోయిందా, ఇక్కడ పరిశ్రమలు వచ్చినాయా, నిరుద్యోగుల ఉద్యోగ అవకాశాలు కలిసినాయా?
ఆ! కరెంట్ బావుంది. పర్లేదు. అవంతగా అంటే నాకు ఐడియా లేదు. బట్ ఇక్కడ వరకు మేము లోకల్‌లో ఉంటాం కదా! మాకంతా హ్యాపీ. నో ప్రాబ్లమ్.
లో ఆఫీస్ గారు గారు బాగానే చేస్తారు అయితే.
అంతా బావుంది. హ్మ్. బావుంది.
మన టీజీ వెంకటేష్ గారికి అవకాశం ఉంటుందా మరి?
అది మనం చెప్పలేము గదండీ! అది మనం చెప్పలేము.
పోనీ రాష్ట్రం ముఖ్యమంత్రి ఎవరు అవుతారు ఈసారి? జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, షర్మిలమ్మన?
మేమైతే చంద్రబాబు నాయుడు అనుకుంటున్నామండి.
అదేంది మళ్ళీ ఇప్పుడు టక్న
మేమనుకుంటున్నాం అంతే. మా వరకు మేము చెప్తున్నాం అంతేగాని ఇలా అవ్వాలని మనకు
ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే వాళ్ళు ఇక్కడ ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే వాళ్ళు గెలుస్తారు?
లోకల్ ఎమ్మెల్యే వచ్చేసి మేమైతే భరత్ అనుకున్నాం. బట్ భరత్ రాలేదు.
ఇక్కడ మన ఆసిఫ్ ఖాన్ గారు వచ్చారు, బట్ హ్యాపీ, ఆయన కూడా హ్యాపీ.
హఫీజ్ ఖాన్ గారు మళ్ళీ గెలిచే ఛాన్స్ ఉందంటారా?
అది మనం చెప్పలేం కదా, మన చేతిలో లేదు. ఓటు వేసిన వాళ్ళ వాళ్ళ దాంట్లో ఉండదు, మన చేతిలో లేదు.
బా బాగా బాగా చేసిన తర్వాత ఎందుకు అంత డౌట్గా చెప్తున్నారు?
డౌట్ కానీ కాదు, మా వరకు మేము చెప్తున్నాం అంతే. ఇది వీళ్ళే రావాలి వీళ్ళే వస్తారని నేను చెప్పట్లేదు, నా వరకు నేను చెప్తున్నా. మేమైతే ప్రైమ్ మినిస్టర్ మోడీ గారే.
ప్రైమ్ మినిస్టర్ ఎవరైతే బాగుంటుంది సార్? మోడీ గారేనా?
చాలా బాగుంది.
చాలా బా చాలా బాగుందండి. ఏమేం చేస్తాం సార్?
రోడ్లు, కాలువలు బాగా చేస్తున్నారు.
మీ ఎమ్మెల్యే పేరేం పేరు సార్ ఇంతకు?
ఏమో సార్ కొద్దిగా ఏం పేరబ్బా, ఆఫీస్ కాదు మర్చిపోయినాం.
హఫీజ్ ఖాన్. పేరే మర్చిపోయారు, తక్కువ రాదంటవా?
లే లేదు సార్, టక్కని రాదు.
మరి భరత్ ఖాన్ అవకాశం ఉంటుంది సార్?
ఏమో సార్ తెలియదు, పెద్ద రాజకీయం గురించి మనకు పెద్ద పట్టించుకోం.
టీజీ భరత్. ఇక్కడ రోడ్లు బాగున్నాయా? కరెంటు బాగా వస్తుందా?
కాలువలు రోడ్లు వేస్తున్నారు కదా వచ్చేది
నీళ్లు మంచిగా వస్తున్నాయా? తాగనీకి మంచిగా సౌకర్యాలు ఉన్నాయా?
సార్.
ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎలక్షన్స్ వచ్చినప్పుడు వస్తారు మాలాంటి వాళ్ళు.
నాకు నాకు కొద్దిగా తెలియదు దీని గురించి, వేరే వాళ్ళకి అడగండి.
మీకు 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 సంక్షేమ పథకాలు మంచిగా వస్తున్నాయా మీ ఇంటికి?
మా ఇంట్లో ఏమో ఒక రూపాయి రాదు. మా ఇంట్లో పిల్లలు పెద్దగా అయినారు, మాకు ఏమో ఒక రూపాయి రాదు.
మీకు పిల్లలకు చదువుకు ఎడ్యుకేషన్ కానీ లోన్ ఇస్తున్నారు కదా జన.
ఏం లేదు సార్, ఏం లేదు.
ఇప్పుడు దాకా మంచిగా చేస్తున్నా చెప్తుంది,
ఆ రోడ్లు కాలువలు ఆడ వేస్తున్నారు కాబట్టి చెప్తున్నా అంతే.
అంతేగాని ఇక ఇవి ఏం జరుగుతలేవా?
ఏం మాకు ఏమో ఒక రూపాయి బిల్ల కానీ రాదు.
ఈసారి మరి ఫ్యాన్ కుర్తా, సైకిల్ కుర్తా, చెయ్యి కుర్తా, పువ్వు కుర్తా,
అది ఎవరు చెప్పలేరు సార్.
అంతే అంటారా? సైకిల్కి ఎందుకు రావాలి చెప్పు? సైకిల్కి ఇంతకుముందుకు ఇచ్చారు అవకాశం ఒకసారి, ఎందుకు రావాలి సైకిల్కి?
సైకిలే రావాలి. సైకిల్కి అవకాశం ఉంది. సైకిల్కి ఇంతకుముందు చేసినది బాగా చేసినారు.
ఏం చేసిండు? బాగు చేస్తే నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యే ఎట్లా వెళ్తారు వీళ్ళు?
ఏ
బాగు చేస్తే
నూట ఒక్క ఎమ్మెల్యేలు అంటే అది ఒక పరంగా వచ్చినది.
ఎట్లా వచ్చినాయి?
ఎట్లా వచ్చింది అంటే వాళ్ళ అనుగుణం బట్టి వచ్చింది, టైం కలిసి వచ్చి.
ఇక్కడ ఎమ్మెల్యే ఏమేమి అభివృద్ధి చేయట్లేడు హఫీజ్ ఖాన్ గారు?
ఇక్కడ అయితే దోమల పొగ కూడా కొట్టడం లే.
దోమలకు
రా రాత్రిపూట దోమలు ఎక్కువ అయిపోతున్నాయి, ఆ పొగ కూడా కొట్టడం లేదు కనీసం.
ఇంకా
ఇంకా అంటే ఏ సమస్యలు ఇంకా ప పరిపాలన సరిగ్గా లేదు,
ఒక దోమలు కొట్టినందుకే ఎమ్మెల్యే బాగా చేయట్లేదంట.
లేదు చేయడం లేదు.
నీళ్ళు బాగా వస్తున్నాయా? కరెంట్ బాగా వస్తున్నాయా?
నీళ్లు బాగా వస్తున్నాయి.
షాపులకు ముద్రా లోన్లు వస్తున్నాయా? ఇక్కడ యూత్కి ఏమైనా ఉద్యోగ అవకాశాలు కంపెనీలు ఏమైనా పెట్టిరా ఇక్కడ?
లేదు, కంపెనీలు ప్రకటన లేదు.
మాలాంటి గుమాస్తాలకి న్యాయం చేయమను, ఏదన్నా పదివేలు ఐదు వేలు జీతాలు.
కంపెనీలు అయితే ఏమీ లేవు, ఏమీ రాలేదు ఇక్కడ. ఎటువంటి సంస్థ ఇక్కడ ఏది రాలేదు. ఇంకా వస్తే బాగుంటుంది అనుకుంటున్నాము. నెక్స్ట్ వచ్చే మన తెలుగుదేశం పార్టీ వస్తే ఏమైనా కంపెనీ ఉద్యోగాలు బాగా వస్తే కన్ఫామ్గా కన్ఫామ్గా అవును.
టీజీ వెంకటేష్ గెలుస్తాడా సార్? కన్ఫామ్గా గెలుస్తాడా? మోహన్ రెడ్డికి ఒకవేళ ఇస్తే వైసీపీకి వెళ్ళి
మోహన్ రెడ్డికి రా లేదు, టీజీ భరత్ గారే.
టీజీ భరత్ గారు ఎమ్మెల్యే గారి పాలన
అవును.
అర్థం కానట్టునే ఉంది.
ఏం సార్? నీళ్ళు ఇస్తుండు, కరెంట్ ఇస్తుండు, జగన్ సార్
<chuckles> అవును, ఇస్తున్నాడు రైటే సార్. మా అలాంటి పేదల పరిస్థితి ఏమాత్రం ఆలోచించడం లేదు.
ఎందుకు లోన్స్ ఇస్తున్నారు కదా సార్?
లోన్స్ ఇస్తున్నాడు, మాకేం రాలేదు సార్. ఏ విధమైన బెనిఫిట్ రాలేదు, ఏం రాలేదు మాకైతే, ఏది రాలేదండి.
ఏం లోన్స్? మీ పిల్లలకి ఎడ్యుకేషన్ లోన్స్ అన్ని ఇస్తారు కదా జగన్ అన్న చేయూత.
ఏదో కరెంట్ మీటర్ అంత వస్తుంది, ఇంత వస్తుంది అని ఇవన్నీ మాకేం తెలుసండి.
ఉమ్.
మీటర్ అవన్నీ చెప్పాలా ఫస్ట్.
ఉమ్.
ఇదిగో ఇదన్నీ లిమిట్స్ ఉంటాయంటే ఆ లిమిట్లో కనుక చేసే గుమాస్తా పని చేస్తున్నాం.
ఉమ్.
ఏ విధమైన బెనిఫిట్ అయితే లేదు.
ఇప్పుడు టీజీ వెంకటేష్ కన్నా అవకాశం ఉంటుంది సార్ టీజీ భరత్కి?
చేస్తున్నాం. భరత్ గారికా? భరత్ గారిని మేము చూడలేదు. వాళ్ళ నాయన పాలన అయితే చూసినాం కానీ భరత్ గారు అయితే మాకు ఐడియా లేదు.
భరత్ గారు ఇంతవరకు ఎమ్మెల్యే కాలే కదా, ఈసారి ఏమైనా అవకాశం ఉంటుందా మరి?
అవును. అందుకు అవకాశం అంటే యూత్ కదా, ఏమన్నా మాకు ఒకవేళ మా గురించి ఏమన్నా ఆలోచించవచ్చు అని అనుకుంటున్నాం మేము.
ఈసారి ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది సార్? జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అయితే సార్?
సీఎం అయితే చంద్రబాబు నాయుడే బాగుంటాడండి. పవన్ కళ్యాణ్ ఆయన ఇంకా ఎక్స్పీరియన్స్ లేదు కదా.
ఇప్పుడు షర్మిలమ్మ కూడా తిరుగుతుంది కదా సార్,
అవును, కరెక్టే, కానీ ఆమె కూడా ఎక్స్పీరియన్స్ లేదు కదా.
ఎక్స్పీరియన్స్ లేదంటారు.
ఈయన కొంచెం అనుభవస్తుడు కాబట్టి ఏమన్నా ప్రజలకు
మరి ఎక్స్పీరియన్స్ ఉన్న అభ్యర్థిని మరి రెండు వేల పంతొమ్మిది ఎందుకు కూడా కొట్టారు సార్ ఇక్కడ?
రెండు వేల పంతొమ్మిది అంటే ఈయన యూత్ కదా చూద్దామని తరుణం ఇచ్చినారు. మళ్ళీ ఆయన మళ్ళీ ఆ విధంగా అంటే చెప్పాలంటే ఆయన బాగానే ఉన్నాడు, ఆయన కింద ఉన్న వాళ్ళు సరిగా లేరు.
సరిగ్గా లేరు.
అది ఆయన సరి చేసుకుంటే బాగుంటుండే. ఈ ప్రజలు ఇచ్చిన తరుణాన్ని సద్వినియోగం చేసుకోలేదు. ఆయనలో బ్యాడ్ ఉందని ఎవరేం చెప్పడం లేదు. ఆయన కింద ఉన్న వాళ్ళు భయంకరంగా, ఎంత భయంకరంగా అంటే కొన్ని కోట్లు సంపాదించుకున్నారు. జరిగిన స జగమెరిగిన సత్యం, దాన్ని ఎవరు దాపెట్టలేరు. అంతే కదండి.
ఇక్కడ తాగునీరు కానీ సాగునీరు కానీ మంచిగా ఉంది సార్ ఇక్కడ?
తాగునీరు అయితే ప్రాబ్లం ఏం లేదు, బాగానే ఉంది. కరెంటు కూడా బాగానే ఉంది.
కరెంట్ కూడా మంచిగా వస్తుంది సార్. ప్రైమ్ మినిస్టర్ ఎవరైతే బాగుంటుంది సార్, రాహుల్ గాంధీ, మోడీయా?
ప్రైమ్ మినిస్టర్ అయితే రాహుల్ గాంధీ అయితే బాగుంటుంది.
మరి రాహుల్ గాంధీ ఇక్కడ ఇక్కడ మరి చేతి గుర్తుకు వెళ్తారు సార్ ఎంపీ ఇక్కడ కర్నూలు?
కర్నూలు ఎంపీ చేతి గుర్తు వచ్చే అవకాశాలు లేనట్టునే కనబడుతున్నాయి దాదాపు.
మరి రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ ఎలా అవుతారు సార్?
మళ్ళీ మనం ఏం చెప్పగలం చెప్పండి.
అయ్యా మీరు అన్నారు కదా ఎలా అవుతాడు?
అంటే ఎందుకంటే ఆయన వాళ్ళ పాలన బాగానే ఉండింది, మత సామరస్యం అన్నీ బాగానే ఉన్నాయి కదా. ఒక మతానికే చా మత ఛాందస్వాదం లేకుండా ఉంది కాబట్టి బాగానే ఉంటుంది ఆ government.
Rahul Gandhi అయితే బాగుంటుంది.
Okay, thank you.